రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరో బీఆర్ఎస్ నేత భూభాగోతం బయటపడింది. సిరిసిల్ల అర్బన్ పెద్దూరు శివారులోని భూమిని కబ్జా చేసేందుకు మాజీ కౌన్సిలర్ భర్త జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయ స్టాంపుతో నకిలీ ఇంపౌండింగ్ దస్తావేజు తయారు చేసిన విషయం మరవకముందే మరో నకిలీ దస్తావేజుల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. రెండు వేల పదకొండులో ఈ eighty six eighty seven by సిలో గల పది గుంటల స్థలాన్ని మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ మంచె శ్రీనివాస్ కొనుగోలు చేశాడు. కానీ ఎయిటీ సెవెన్ బై బిలోని పది గుంటల స్థలాన్ని పీపీపీ ద్వారా తన పేరిట మార్చుకుని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నాడని బాధితుడు దుబాల బుచ్చిరాజు ప్రజావరిలో కలెక్టర్కు ఫిర్యాదు చేశాడు. రిజిస్ట్రేషన్ సమయంలో ఇంటి number twelve dash six dash one nought ఫైవ్గా చూపిస్తూ పీపీబీ ద్వారా కబ్జా చేస్తున్న సమయంలో ఇంటి number twelve dash six dash one twenty three చూపిస్తూ అధికారులను తప్పుదోవ పట్టించాడని ఫిర్యాదులో పేర్కొన్నాడు. నిందితులపై తగిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరాడు.
గతంలో మేము ఎనభై ఏడు ఎనభై ఆరు ఎనభై ఏడు సి అనే సర్వే నెంబర్లో మంచి శ్రీనివాస్కు పది గుంటల జాగా మేము రిజిస్ట్రేషన్ చేశాము. గతంలో మా నాన్న వాళ్ళు చేశారు. ఇప్పుడు ఆయన మన ధరణిలో ఉన్న లోపాలను ఆధారంగా చేసుకొని కో మన పీపీబీ కింద ఆ డాక్యుమెంట్ను పెట్టుకొని పది గుంటల జాగా మళ్ళీ మా దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. సొంత నా సొంత భూమిలో పది భూములు పది గుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. నేను పోయి అడిగితే ఏమైంది సార్, ఎట్లా ఎందుకు చేసుకున్నారు, రెండు అది పది గుంటలు ఇది పది గుంటలు ఇరవై గుంటలు జాగా చేస్తున్నారు ఎందుకు అని అడిగితే, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో, నీతో ఏమైతావో చేసుకోపో అని అధికార బలం ధనబలం అన్నీ యూజ్ చేసి అందరితో ఫోన్లు చేయించడము, అది నేనే చేయించినా అని చెప్పి ఒప్పుకోమని అని ఇట్లా చాలా ఇబ్బంది పెట్టడం చేస్తున్నాడు. దీనికోసమే నేను కలెక్టర్ని ఆశ్రయించడం జరిగింది ఈరోజు.